ఒక సిటీ బేస్డ్ ఎకానమీసు కాబట్టి ఒక సిటీ మనకి బలమైనటువంటిది కావాలి అన్నాడు.
హ్మ్. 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 అవును.
అంటే అర్థం ఏంటి?
అవును.
అతను కూడా పరిపాలన సౌలభ్యం కోసం అంటలేదు.
హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి పరిశ్రమలు వ్యాపారాలు రావాలంటే ఒక మంచి సిటీ కావాలని,
పరిశ్రమలకు. ఆ! హ్మ్. అవును. అంటే ఇండస్ట్రియల్‌గా డెవలప్ అవ్వడానికి కావాలి అంతే.
ఫైనాన్షియల్ సోర్స్, ఒక స్టేట్కి ఫైనాన్షియల్ సోర్స్గా వైజాగ్ కావాలంటున్నాడు.
ఫైనాన్షియల్ సోర్సెస్ అంతే. హ్మ్.
ఇది ఇప్పుడు జనంలోకి వెళ్లాల్సిన అంశం.
అది. హ్మ్.
ఫైనాన్షియల్ సోర్స్గా చాలా క్లియర్గా చెప్తున్నది చంద్రబాబు గారే. 30-40 ఏళ్ళు పడుతుంది అంటున్నారు. ఆయన 30-40 ఏళ్ళు అంటే 70-80 ఏళ్ళు పడుతుంది.
అవును. అప్పటికి ఎవరెవరు. హ్మ్.
అది ఒక ఆస్పెక్ట్. అంటే 3 తరాలు మనం వదిలేసుకోవాలి రాజధాని మీద హోపు, రాజధాని మీద ఇన్కమ్ హోప్.
హ్మ్. అవును. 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 అవును.
బట్ రాష్ట్రంలో ఆదాయం మొత్తం అక్కడ పోస్తే ఆ 30-40 ఏళ్ళకి ఛాన్స్ ఉంటుంది.
అదే. ఆ!
అప్పుడు మిగతా రాష్ట్రం అంతా సంకనాకిపోతుంది.
అదే. అదే. హ్మ్.
ఇప్పుడు ఎవడి పని ఆడు చేసుకుంటా విశాఖపట్నం బతికేయచ్చు.
అంతే. హ్మ్.
విశాఖపట్నం డెవలప్ అయిందంటే ఫైనాన్షియల్గా హబ్గా తయారవుతుంది మన వాళ్ళకి. ఇప్పుడు వెరీ సింపుల్ లాజిక్ అండి. ఇవాళ ఈ గొంతు చించుకునే, గుండెలు చించుకునేటువంటి మహానుభావులు దేశ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అపర విద్యావంతులు, అపర మేధావులు, వాళ్ళు తమకి అమరావతిలో ఉద్యోగం వస్తే చేస్తారా?
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
వెలగపూడిలో నీకు పోస్టింగ్ ఇస్తానంటే